ఎన్నికలు ప్రశాంతంగా ముగిసేందుకు చర్యలు తీసుకుంటాం. ఎన్నికల నిర్వహణ అధికారి నాగజ్యోతి. ప్రకాశం జిల్లా గిద్దలూరు ఎంఆర్ఓ కార్యాలయంలో ఎన్నికల నిర్వహణ అధికారి ఆర్ఓ నాగజ్యోతి బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గిద్దలూరు నియోజకవర్గ పరిధిలో మొత్తం 284 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని తెలిపారు. ఇందులో 56 సమస్యాత్మకమైన ప్రాంతాలుగా గుర్తించామని ఆర్ఓ నాగజ్యోతి చెప్పారు. ఇప్పటి వరకు ఎన్నికల నియమావళి ఉల్లంఘించిన 10 మంది వాలంటీర్లని తొలగించడంతో పాటు ఇద్దరు ఉద్యోగుల్ని సస్పెండ్ చేసినట్లు తెలిపారు. వస్తున్న ఫిర్యాదుల్ని సాధ్యమైనంత త్వరలో పరిష్కరిస్తున్నామని చెప్పారు. 80 సంవత్సరాల వయస్సు దాటిన వారికి ఇంటి వద్ద ఓటు వేసే సదుపాయాన్ని కల్పిస్తామని అన్నారు. ఇక ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కు వినియోగించుకోవచ్చని ఆర్ఓ నాగజ్యోతి తెలిపారు.
అర్బన్ నగర పంచాయత్ ఉంది. సో ఇందులో 284 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ 284 పోలింగ్ స్టేషన్స్ కి 180 లొకేషన్స్ ఉన్నాయి. వాటిలో ఈ 284 పోలింగ్ స్టేషన్స్ లో 56 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ 56 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కూడా 36 లొకేషన్స్ లో ఉన్నాయి. వినిపిస్తుంది ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి మనకి 16th నుంచి ప్రెస్ నోట్ నుంచి మనకి ఎంసీసీ స్టార్ట్ అయింది. అప్పటికే మనము నోడల్ ఆఫీసర్గా మనకు Election Commission of India instructions ప్రకారం ఈ 16 మెంబర్స్ నోడల్ ఆఫీసర్స్ గా ముఖ్యంగా EVM management nodal officer Cumbum ARO గారు అండ్ పోస్టల్ బ్యాలెట్ నోడల్ ఆఫీసర్గా బేస్తవారిపేట ఏఆర్ఓ గారు అండ్ ఎంసీసీ నోడల్ ఆఫీసర్గా నగర పంచాయత్ మున్సిపల్ కమిషనర్ గారు అండ్ లా అండ్ ఆర్డర్ మన కాన్స్టిట్యున్సీ ఎంఆర్ఓ గారు, తర్వాత ఈ మన ఈ మార్కెట్ ఆఫీస్ నోడల్ ఆఫీసర్గా రాజాల ఎంఆర్ఓ గారు, ఇలా ముఖ్యమైన వాటికి మొత్తం అంద experienced person, right person to right work లాగా మేము ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చి ఈ మన ఎక్స్పెండిచర్ మానిటరింగ్ గా నోడల్ ఆఫీసర్స్ కూడా చాలా యాక్టివ్ గా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
తర్వాత వచ్చి ఈ మనకి ఫస్ట్ 24 అవర్స్ లో ఎంసీసీ అమల్లోకి రాగానే గవర్నమెంట్ ఆఫీసెస్ లో ఎక్కడైనా పొలిటికల్ పార్టీ స్టిక్కర్స్ కానివ్వండి, ఫ్లాగ్స్ కానివ్వండి, ఎనీ వైరస్ ఏమైనా ఉంటే మనం కవర్ చేయడం జరిగింది గవర్నమెంట్ బిల్డింగ్ సంబంధించి, ఆఫీసుకి సంబంధించి. తర్వాత నెక్స్ట్ 24 అవర్స్ ప్రైవేట్ పర్సన్స్ సంబంధించి కూడా బయట ఎక్కడైనా ఉంటే వాటిని కూడా మేము తొలగించడం జరిగింది. అయినప్పటికీ ఏమైనా మనకు తెలియకుండా కావచ్చు, మనకి కనిపించకుండా కావచ్చు, ఉన్నట్టు అప్డేట్ గా మేము టీమ్స్ ఏర్పాటు చేసి వాటిని కూడా క్లోజ్ చేస్తున్నాము. వాటి టీమ్స్ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చి ఒక 3 SST teams అని 3 చెక్ పోస్ట్ లో మేము ఏర్పాటు చేసాము. ఆదిమూర్తిపల్లి, అలీనగరం అండ్ దిగోమింట. ఇప్పటికే నేను అక్కడికి ఒక్కొక్క చెక్ పోస్ట్ దగ్గరికి 2 టైమ్ అండ్ ఆదిమూర్తిపల్లి మాత్రం 1 టైం నేను కూడా పర్సనల్ గా విజిట్ చేశాను. విజిట్ చేయడానికి మా ఎంఆర్ అంటే ఏఆర్ఓ అందరికీ కూడా ఒక నేను ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చాను. ఫస్ట్ టు 10th వరకు ఎవరు, 10th నుంచి 20 వరకు ఎవరు, 20 నుంచి 30 వరకు ఎవరని 1 మంత్ షెడ్యూల్ వేసి ఇచ్చాను నేను అక్కడ కూడా వెళ్ళడానికి. ఫస్ట్ ఇప్పటికీ ఫస్ట్ ట్రైనింగ్ మనకి 5th and 7th first training PO and AP వాళ్ళకి కూడా ఇచ్చాము. అది చాలా సక్సెస్ఫుల్ గా మన ట్రైనింగ్ నోడల్ ఆఫీసర్స్ చాలా బాగా ట్రైనింగ్ జరిగింది. అండ్ వాళ్ళకి మనము వీడియో సిస్టమ్స్ ద్వారా అండ్ టీచింగ్ సిస్టమ్ ద్వారా అండ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ అండ్ తర్వాత వచ్చి వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ బుక్స్ అన్ని మేము ఇవ్వడం జరిగింది. తర్వాత మేము మళ్ళీ 13th 14th second time training కూడా ఇస్తాము. అలాంటి జరగకుండా వాళ్ళలో చైతన్యం కలిగించడానికి స్వీప్ ప్రోగ్రామ్ డైలీ జరుగుతుందండి. దానికి ఒక ప్రొసీడింగ్స్ చేసుకొని ఏ రోజు ఎక్కడ జరుగుతుందని మేము ప్రొసీడింగ్స్ చేసుకొని మళ్ళీ స్వీప్ ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాము. నెక్స్ట్ ఇప్పుడు కూడా 12th మేము భారీగా స్వీప్ ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నామండి. అదర్వైజ్ ఆ రోజు ఎన్ని కలెక్టరేట్ నుంచి అప్డేట్ ఇంపార్టెంట్ వర్క్ లేకుంటే మాత్రం మేము 12th అక్కడ భారీగా ఒక స్వీప్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. ఒకటి మేము ఒకటి ఈ కాన్స్టిట్యున్సీలో గర్వించదగ్గ విషయం ఏంటంటే 5266 మెంబర్స్ సర్వీస్ ఓటర్స్ ఉన్నారు. సర్వీస్ ఓటర్స్ అంటే మిలిటరీ డిఫెన్స్ పర్సన్స్.
5,000.
చాలా ఎక్కడ మన 266 మంది ఉన్నారండి.
ఫిగర్ 5,000.
5266 మెంబర్స్ మన డిస్ట్రిక్ట్ లోనే ఎక్కడా లేరు. నాకు తెలిసిన కాన్స్టిట్యున్సీస్ ఎవరిని అడిగినా ఇంతమంది మనకి చెప్పడం లేదు. సో వాళ్ళతో పాటుగా ఒకటి ఏంటంటే అలా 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 ఇలా నేను చెప్పచ్చు చెప్పకూడదని నాకు తెలియదు, కానీ నేను ఒక టీచర్ గా వర్క్ చేశాను. కానీ వాటితో పాటుగా ఒక అందరూ నాలో ఒక మిలిటరీ పర్సన్ ఉన్నాడు. ఎందుకంటే నేను మిలిటరీ ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి. సో ఇక్కడ నేను గర్విస్తున్నాను, ఇక్కడ సర్వీస్ వర్కర్స్ ఉన్నారు. మాకు చాలా గర్వంగా ఉంది. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, నేను ఎప్పుడు ఈ జాబ్ రాకముందు కానీ ఇంతకు ముందు కానీ ఎవరికైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ నేను ఎప్పుడు చెప్పేదాన్ని ఏంటంటే, ఒకటి, ఒక ఏ గవర్నమెంట్ ఎంప్లాయర్ అయినా వాళ్ళు ఓటు వేసే వరకు ఎవరు చేస్తున్నారో కూడా ఆలోచించకూడదు. వేసి వచ్చిన తర్వాత ఎవరికి వేసారో మర్చిపోవాలి. ఇది నా కాన్సెప్ట్. ఎప్పుడైనా కానీ ప్రజల్లో ఎవరికైనా ఎవరైనా ఒక వన్ సైడ్ వర్క్ చేస్తున్నారేమో ఎక్కడ అనేటట్టుంటే అని అనుకుంటే మాత్రం అది వాళ్ళ భ్రమ.